వీడియో చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. సో నిన్న which club అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో ఈ హోంగార్డ్స్కు సంబంధించినటువంటి ఏదైతే మెయిన్స్ రాత పరీక్షకు అనుమతించేటటువంటి ఏదైతే మధ్యంతర ఉత్తర్వుల మీద ఉన్నటువంటి ఏదైతే కేసు మొత్తం చూసిన తర్వాత, అంటే వీడియో మొత్తం చూసిన తర్వాత మీకేమనిపించిందేమో కానీ నాకైతే మాత్రం ఇదే అనిపించింది. సో ఎవరైతే అంటే ఇక్కడ చూపిస్తున్నటువంటి ఏదైతే కేసులు ఉన్నాయో వీటిలో ఉన్నటువంటి హోంగార్డ్స్ ఎవరైతే ఉన్నారో వీరిని ఈ యొక్క మధ్యంతర ఉత్తర్వులు అనేది ఇవ్వడం అనేది జరిగింది. వీరందరినీ కూడా కానిస్టేబుల్ మెయిన్స్ రాత పరీక్షకు అనుమతించండి అని. వీరితో పాటు ఎవరైతే హైట్ డిస్క్వాలిఫైడ్ అలాగే ఏజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఏజ్ విషయంలో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా ఈ యొక్క మెయిన్స్ రాత పరీక్షకు అయితే వారిని అలో చేయండి అని చెప్పి చెప్పడం అనేది జరిగింది. కానీ నిన్న డివిజనల్ బెంచ్లో వారిని ఎవరిని కూడా మెయిన్స్ రాత పరీక్షకు అనుమతించొద్దు. ఫర్దర్ దీని మీద వచ్చేసరికి హీరింగ్ వచ్చేసరికి జూన్ పదహారో తారీఖు జరిగేటటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది కేవలం నిరుద్యోగులు నిరుద్యోగుల కోసం సాధించినటువంటి విజయం. ఇందులో ప్రముఖ పాత్ర పోషించినటువంటి నా మిత్రులు మన పోలీస్ వారియర్స్ గ్రూప్ సభ్యులైనటువంటి నల్లూరి సీను, గణేష్, అంజీ ఇతర సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూనే వారు పడ్డటువంటి కష్టానికి చక్కటి ఫలితం అయితే లభించడం అనేది జరిగింది. సో మనకి ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపల కానిస్టేబుల్ మెయిన్స్ రాత పరీక్షకు సంబంధించినటువంటి హాల్ టికెట్స్ డౌన్లోడ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఉన్నటువంటి ఈ తక్కువ సమయాన్ని మీరు ఎంత వీలైతే అంత ఎక్కువ ఉపయోగించుకుని కానిస్టేబుల్ మెయిన్స్ రాత పరీక్షలో విజయం సాధించాలని ఆశిస్తూ, కానిస్టేబుల్ మెయిన్స్ రాత పరీక్షకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వారు లక్ష్యమైనటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కండి. ఇందులో నేను రాసినటువంటి ఏవైతే లక్ష్యం టెస్ట్ సిరీస్ ఉన్నాయో ప్రతి ఒక్క క్వశ్చను ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్ కూడా Telugu అకాడమీ ఎన్సీఈఆర్టీ బుక్స్ను బేస్ చేసుకుని రాయడం అనేది జరిగింది. గతంలో జరిగినటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్లో కూడా చాలా వరకు క్వశ్చన్లు నేను రాసినటువంటి లక్ష్యం టెస్ట్ సిరీస్ సంబంధించినటువంటి డైలీ టెస్టుల నుంచే క్వశ్చన్లు రావడం అనేది జరిగింది. ఈసారి కానిస్టేబుల్ మెయిన్స్ రాత పరీక్షలు కూడా హండ్రెడ్ పర్సెంట్ మన యొక్క లక్ష్యం టెస్ట్ సిరీస్ నుంచి క్వశ్చన్లు వచ్చేటటువంటి అవకాశం గ్యారంటీగా ఉంది. కానిస్టేబుల్ మెయిన్స్ రాత పరీక్షకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల సౌలభ్యం కోసం నూట యాభై రూపాయలు మాత్రమే ఫీజుగా పెట్టడం అనేది జరిగింది. స్క్రీన్లో కనిపిస్తున్నటువంటి నా number nine double eight five one five three one three four అనేటువంటి నెంబర్కు నూట యాభై రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి ఆ యొక్క స్క్రీన్ షాట్తో పాటు మీ యొక్క కానిస్టేబుల్ అప్లికేషన్ కానీ స్టేజ్ టూ కానీ అదే నెంబర్కు పంపండి. గ్రూప్ లింక్ పంపుతాను, జాయిన్ కండి. Telugu అకాడమీ పుస్తకాలు ఎన్సీఆర్టీస్ని బేస్ చేసుకుని రాసినటువంటి ఆ యొక్క ఏవైతే క్వశ్చన్ పేపర్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా సాల్వ్ చేయండి. డైరెక్ట్ క్వశ్చన్స్ మీకు కానిస్టేబుల్ మెయిన్స్ రాత పరీక్షలో వచ్చేటటువంటి అవకాశం ఎంతైనా ఉంది. వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పీసీ వారియర్స్ గ్రూప్ సభ్యులకు మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వీడియోనైతే ఎండ్ చేస్తూ ఉన్నా. Thank you.